నిజామాబాద్ అరణ్య అర్బన్ పార్క్ సైతం అరణ్య రోదన అర్బన్ పార్కుగా కనబడుతుంది పర్యాటకులకు. పూర్తిగా రోదన పార్కుగా మారకముందే అటవీశాఖ, ఉద్యానవన శాఖ మరియు సంబంధిత అధికారులు తగు చర్యలు చేపట్టి అరణ్య అర్బన్ పార్కుగా మార్చే దిశగా జిల్లా పాలన యంత్రాంగం సైతం కృషి చేయాలని ప్రజలు, పర్యాటకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. నిజామాబాద్ జిల్లా చిన్నాపూర్ అటవీ ప్రాంతంలో రాష్ట్రంలోనే అతిపెద్ద అర్బన్ పార్క్గా ఏర్పాటవుతున్న అరణ్య అర్బన్ పార్క్ అభివృద్ధి పనులు నిర్లక్ష్యం కారణంగా అరణ్య అర్బన్ రోదన పార్కుగా మారినట్లు పర్యాటకులు, ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో 450 నుండి 470 ఎకరాల విస్తీర్ణంలో ఈ పార్క్ను నిర్మిస్తుందని హామీ ఇచ్చినప్పటికీ, సదుపాయాలు ఇంకా ప్రదర్శన స్థాయికి రాలేదు. ట్రెక్కింగ్ మార్గాలు, విజిటర్ జోన్లు, వాచ్ టవర్లు, సోలార్ లైటింగ్, ఓపెన్ క్లాస్ రూమ్లు వంటి వాగ్దానిత సదుపాయాలు చివరికి కనీసం నీటి వసతితో పాటు అక్కడక్కడ ప్రజల రక్షణార్థం సెక్యూరిటీ గార్డ్స్ గానీ పెట్టకపోవడం నిర్లక్ష్యానికి పూర్తి నిదర్శనంగా కనబడుతుంది. అసలే చిన్నాపూర్ గండి అటవీ ప్రాంతం వన్యప్రాణులతో తిరిగే ప్రదేశం. అలాగే గతంలో చాలా వరకు హత్యలు, దారిదోపిడీలు, అలాగే అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరిగిన ఘటనలు చాలా వరకు ఉన్నాయి. పార్క్లో చాలా ప్రాంతాలు అడవి మొక్కలతో నిండిపోయి, చెత్త మరియు ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు కారణంగా పాడుబడిన దృశ్యం కనిపిస్తోంది. వనరుల సముచిత వినియోగం లేకపోవడం వల్ల అభివృద్ధి ఆలస్యమవుతుంది. పర్యాటకులు, విద్యార్థులు, ప్రకృతి ప్రేమికులు ఆశపడిన ప్రకృతి అందాలను చూసే అవకాశం ఇంకా ఏర్పడలేదు. అలాగే రోడ్డు మార్గం పక్కన వన్యప్రాణుల కోసం ఏర్పాటు చేసిన నీటి కుంటలకు ఆనుకొని ఉన్న భూమికి రాతి కట్టడాలకు కూడా కనీసం మట్టితో కూడా కట్టని దుస్థితి కనబడుతుంది. అక్కడి పరిస్థితి లోపల ఏమైనా జరగడానికి జరిగిన ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేకపోలేదు. ప్రతిపక్ష పార్టీ నేతలు ఈ ప్రాజెక్టును ప్రచార హంగామా మాత్రమే అని విమర్శిస్తున్నారు. జిల్లా అధికారుల పర్యవేక్షణ లేకపోవడం, నిధులు సమయానికి విడుదల కానడం, నిర్మాణం నిర్లక్ష్యంగా కొనసాగడం వంటి కారణాలు అభివృద్ధి ఆలస్యం ప్రధాన కారణాలు అని స్థానికులు చెబుతున్నారు. ఒక్కటి ఈ ప్రాజెక్టు త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకు రావడం లేదంటే, రాష్ట్రంలోనే అతిపెద్ద అర్బన్ పార్క్గా ఇచ్చిన హామీలు కేవలం మాటలుగానే మిగిలిపోతాయని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఆహ్లాదకరంగా సుమారు 470 ఎకరాల భూమితో ఏర్పాటు చేసిన అరణ్య అర్బన్ పార్కు అరణ్య రోదన పార్కుగా మారకముందే అభివృద్ధి చేయాలని ప్రజాసంఘాల నాయకులు, పర్యాటక ప్రేమికులు, ప్రజలు కోరుతున్నారు.
ఒక్కడు
బండి వస్తుంది.
ఇంకా ముందు అన్నీ రెడ్ కలర్ ఉన్నాయి.
మనం చిన్నప్పుడు శంఖాలు ఆడుతుండే.
శంఖాలు వెళ్తుంటాం మట్టికల్లా. అమ్మా, చెట్లు కూడా ఉన్నాయి. ఒకటి వస్తుంది. సెకండ్ క్లాస్ అప్పుడు గిన్నె చెట్లు తిరిగినారా?
వర్షాలు కూడా పడ్డాయి తమ్ముడు.
అయ్యో, పడితే పెద్ద పెరుగుతాయి ఇంకా.
చిన్న వెబ్. బండి వస్తుంది.
ఇంకా ముందు.
అయినా ఒక్కళ్ళు వస్తలేదు ఇటు సైడ్. 1 కిలోమీటర్ అంటే మనం వచ్చినాం.
1 కిలోమీటరా? 1 కిలోమీటర్ ఒక్క అడుగు వేయంగానే వస్తుంది.
ఆ? ఆయన గడ గేమ్స్ పెట్టిల్లా డాడీ? ఓపెన్ జిమ్ పెట్టిల్లా, క్లాస్ రూమ్ పెట్టిల్లా గేమ్స్? ఆయన గడ గేమ్స్ పెట్టిల్లా డాడీ? ఓపెన్ జిమ్ పెట్టిల్లా, క్లాస్ రూమ్ పెట్టిల్లా గేమ్స్?
अपन
మన నిజామాబాద్ జిల్లాలో చిన్నాపూర్ గండికి సంబంధించిన ఏరియాలో తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద పార్కుగా ఏర్పడినటువంటి అర్బన్ అరణ్య పార్క్ని ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా ప్రకటనల వరకే పరిమితమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ట్రెక్కింగ్ మార్గాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే solar lights, open class rooms, అట్లాగే ప్రజలకు రక్షణగా సెక్యూరిటీ గార్డ్స్, పర్యాటన కేంద్రానికి వెళ్ళినటువంటి ప్రజలకు మంచినీటి సౌకర్యం ఇవన్నీ కల్పించాలన్న అవసరం ఉంది. ఎందుకు ఆ గోడలు కూడా మట్టితో నిర్మించిన, కనీసం మట్టితో నిర్మించిన పరిస్థితి లేదు. ఓన్లీ రాళ్లతో మాత్రమే కట్టడాలు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పర్యటన కేంద్రంగా రాష్ట్రంలోనే అతిపెద్ద పార్కుగా ప్రకటించుకున్నటువంటి పార్కు కాబట్టి దీంట్లో అన్ని సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఏదైతే వన్యప్రాణులు తిరుగుతూ ఉంటాయి, వాటి వల్ల ప్రజలకు హాని కలగకుండా ఉండడం కోసం ఇవన్నీ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే గతంలో అనేక సార్లు దారి దోపిడీలు, హత్యలు, అత్యాచారాలు జరిగినటువంటి పరిస్థితి మనం అందరం చూసాం. కాబట్టి ఈ పార్కు పైన ప్రత్యేక దృష్టి ప్రజాప్రతినిధులు పెట్టాలని, ఫారెస్ట్ అధికారులు పెట్టాలని హెచ్చరిస్తూ ఉన్నాం. లేదంటే రానున్న కాలంలో ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.